Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాకు 2,40,000 క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధర అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹450 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 Anantapuram top rate. Kalikiri విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 second quality. First క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 570 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹570 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.